హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు భారత రాజ్యాంగం డెబ్భై ఐదవ వసంతోత్సవ దినం కె.ఎస్ లక్ష్మణరావు ఎమ్మెల్సీగా వారి విరచిత అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. భారత రాజ్యాంగం డెబ్భై ఐదవ వసంతోత్సవ దినం. ఇక వినండి. భారత రాజ్యాంగం ముఖ్య లక్షణాలు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో నవంబర్ ఇరవై ఆరు అత్యంత ప్రాధాన్యత కలిగిన రోజు. మరీ ముఖ్యంగా ఆధునిక లౌకిక ప్రజాస్వామ్య భారతదేశ నిర్మాణంలో ఈ రోజుకు చాలా ప్రాధాన్యత ఉంది. కారణం, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. అంటే డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం మన దేశానికి అప్పటికే స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అయితే ఆ రోజుతో తెల్లవాడి పాలన అంటే సామ్రాజ్యవాదుల పాలన అంతమై అధికారం భారత పాలక వర్గాల చేతుల్లోకి బదలాయించబడింది. ఈ నూతన పాలక వర్గాలు రాజ్యాంగ సభ నూతన భారత రాజ్యాంగాన్ని రూపొందించింది. రాజ్యాంగం ఏర్పడిన తరువాత చర్చ మొత్తం సహజంగానే రాజ్యాంగం చుట్టే తిరుగుతుంది. అనేకసార్లు పాలక వర్గాలు తమ ప్రయోజనాల దృష్ట్యా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూనే ఉన్నాయి. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సభలో ముసాయిదాని ప్రవేశపెడుతూ, రాజ్యాంగం ఎంత ఉన్నతమైనదైనా దాన్ని అమలు చేసేవారు ఉన్నతులు కాకపోతే అది ఒక చెడ్డ రాజ్యాంగంగానే నిరూపించబడుతుంది అని చేసిన హెచ్చరిక ఆధారంగానే భారత రాజ్యాంగం అమలు చరిత్రని విశ్లేషించుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాల గురించి ఇప్పుడు మనం గమనిస్తే, భారత రాజ్యాంగ పరిషత్ భారత రాజ్యాంగాన్ని రూపొందించింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదం పొందిన భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చింది. రాజ్యాంగ నిర్మాణంలో రాజ్యాంగ నిర్మాతలు ఆధునిక ప్రపంచంలోని తాత్విక పునాదులను అనుసరించారు.
ఉదారవాదం, ప్రజాస్వామ్య సామ్యవాదం, లౌకికవాదం, గాంధీవాదం మొదలైన మూల సూత్రాలను రాజ్యాంగంలో పొందుపరిచారు. సమన్యాయ పాలన, ప్రాథమిక స్వేచ్ఛలు ప్రజలకు ఉండాలని భావించారు. ప్రజలందరికీ ఆర్థిక, సామాజిక, రాజకీయ న్యాయం జరగాలని ప్రతిపాదించారు. వీటన్నింటి ఆధారంగా రాజ్యాంగ మౌలిక లక్షణాలు రూపొందాయి. లిఖితంగా విపులంగా ఉన్నటువంటి మన రాజ్యాంగం ప్రపంచంలో భారత రాజ్యాంగం అతి పెద్ద లిఖిత రాజ్యాంగం. రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ రచనకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు తీసుకుంది. భారతదేశంలోని భిన్నత్వం, అన్ని తరగతుల ప్రయోజనాలు రక్షించాలనే దృక్పథం రాజ్యాంగంలో కనిపిస్తుంది. దళితులు, గిరిజనులు, ఇతర వెనుకబడిన తరగతుల ప్రయోజనాల పరిరక్షణకు రాజ్యాంగంలో అనేక నిబంధనలను పొందుపరిచారు. అనేక విధులను నిర్వహించడానికి రాజ్యాంగ సంస్థలను ఏర్పాటు చేశారు. రాజ్యాంగం రచించినప్పుడు రాజ్యాంగంలో మూడు వందల తొంభై ఐదు నిబంధనలు, ఇరవై రెండు భాగాలు, ఎనిమిది షెడ్యూళ్లు ఉన్నాయి. గత ఏడు దశాబ్దాలుగా జరిగిన మార్పుల్లో ప్రస్తుతం రాజ్యాంగంలో నాలుగు వందల అరవై ఎనిమిది నిబంధనలు, ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూళ్లు కలవు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా తొమ్మిదవ షెడ్యూలు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పదవ షెడ్యూలు, పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్భై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పదకొండవ షెడ్యూలు, పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్భై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా పన్నెండవ షెడ్యూలు చేర్చారు. వీటన్నింటి వల్ల భారత రాజ్యాంగం పరిమాణంలో పెద్దదిగా రూపొందింది. రాజ్యాంగం డ్రాఫ్టింగ్ కమిటీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది ఆ రోజున వారు డ్రాఫ్టింగ్ కమిటీగా కూర్చున్నవారు N Madhavarao, Mohammad Saadulla, B R Ambedkar, Alladi Krishnaswamy, B N Rao వారు, N Gopalaswami, B L Mitter, D P Khaitan వారు. వారి గురించిన మనం భారత రాజ్యాంగం మౌలిక స్వరూపాన్ని పరిశీలిస్తే భారత రాజ్యాంగంలో మౌలిక స్వరూపం గురించి పేర్కొనలేదు. కానీ పంతొమ్మిది వందల డెబ్భై మూడులో Kesavananda Bharati versus state of Kerala కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని వివరించి దాన్ని కాపాడుకోవాలని చెప్పింది. వివిధ కేసుల్లో justice Sikri, justice Chandrachud, justice Hegde మొదలైన వారి తీర్పులను పరిశీలిస్తే రాజ్యాంగ మౌలిక స్వరూప లక్షణాలు తెలుస్తాయి. రాజ్యాంగ ఆధిక్యత, ప్రజాస్వామ్య సమాఖ్య విధానం, లౌకిక విధానం, సమన్యాయం, సార్వభౌమాధికారం మొదలైన వాటిని మౌలిక లక్షణాలుగా పేర్కొన్నారు. మినర్వా మిల్స్ కేసు పంతొమ్మిది వందల ఎనభై, Vaman Rao versus Union of India పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆ కేసుల్లో కూడా సుప్రీంకోర్టు రాజ్యాంగ మౌలిక స్వరూప ప్రాధాన్యతను తెలిపింది. ఇక పీఠిక విషయానికి వస్తే భారత రాజ్యాంగ లక్ష్యాలను పీఠికలో పొందుపరిచారు. పీఠికలోని భారతదేశ ప్రజలమైన మేము అనే వాక్యాన్ని ఐక్యరాజ్య సమితి రాజ్యాంగమైన చాప్టర్ నుండి గ్రహించారు. రాజ్యాంగం రచించినప్పుడు పీఠిక సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా పేర్కొన్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాద, లౌకిక, సమగ్రత అనే పదాలను నూతనంగా చేర్చారు. దీనితో పీఠిక సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా రూపొందింది. ప్రజలందరికీ ఆర్థిక, సామాజిక, రాజకీయ న్యాయం చేకూరాలని పీఠిక చెప్పింది. ప్రజలకు స్వేచ్ఛ కల్పించడానికి రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను చేర్చారు. ప్రజలకు సమానత్వం కల్పించడానికి రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలను పొందుపరిచారు. భారతదేశంలో రాజ్యాధినేత ఎన్నుకోబడటంతో దేశం గణతంత్ర రాజ్యంగా రూపొందింది. పౌరులకు మత స్వేచ్ఛను కల్పించడంతో లౌకిక రాజ్యంగా ఉంది. భారతదేశంలో అధికారానికి మూలాధారం ప్రజలు అని పీఠిక తెలిపింది. రాజ్యాంగం ప్రకారం పార్లమెంటరీ ప్రభుత్వం మనది. భారత రాజ్యాంగం దేశంలో పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టింది. ప్రధానమంత్రి నాయకత్వాన గల మంత్రిమండలి నిజమైన అధికారాలను కలిగి ఉంటుంది. రాజ్యాధినేత అయిన రాష్ట్రపతి నామమాత్ర అధికారాలను కలిగి ఉంటాడు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ పార్లమెంటరీ తరహా ప్రభుత్వం కొనసాగుతుంది. సమిష్టి బాధ్యత, కార్యనిర్వాహక వర్గం శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహించటం పార్లమెంటరీ విధానం యొక్క ముఖ్య లక్షణాలు. అయితే బ్రిటిష్ తరహా పార్లమెంటరీ ప్రభుత్వాన్ని భారతదేశం స్వీకరించలేదు. బ్రిటన్లో ఇప్పటికీ వారసత్వ రాజరికం కొనసాగుతుంది. కానీ భారతదేశం తనకు తాను గణతంత్ర రాజ్యాంగాన్ని ప్రకటించుకుంది. మనకి స్వతంత్ర న్యాయ వ్యవస్థ రాజ్యాంగ స్ఫూర్తి. భారత రాజ్యాంగం దేశంలో స్వతంత్ర న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసింది. న్యాయ వ్యవస్థ ఏకీకృత న్యాయ వ్యవస్థగా ఉంటుంది. రాజ్యాంగంలో చెప్పనప్పటికీ న్యాయ వ్యవస్థ న్యాయ సమీక్షా అధికారాన్ని కలిగి ఉంది.
గత నాలుగు దశాబ్దాలుగా న్యాయ వ్యవస్థ క్రియాశీలత కొనసాగుతోంది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తితో సహా ముప్పై ఒక్క మంది న్యాయమూర్తులు కొనసాగుతున్నారు. దేశంలో వివిధ రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఇరవై నాలుగు హైకోర్టులు ఏర్పడి పనిచేస్తున్నాయి. న్యాయమూర్తుల నియామకానికి కొలీజియం వ్యవస్థ ఏర్పడింది. ఇటీవల జాతీయ న్యాయమూర్తుల నియామక కమిషన్ను తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ప్రకారం ఏర్పాటు చేసినప్పటికీ సుప్రీంకోర్టు ఆ సవరణను కొట్టివేసింది. దేశంలో పౌరుల ప్రాథమిక హక్కులను కాపాడటంలో న్యాయ వ్యవస్థ క్రియాశీలక పాత్ర వహిస్తుంది. ఇటీవల కాలంలో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం ప్రాధాన్యత పొందింది. సమాఖ్య ఏకకేంద్ర లక్షణాలు. రాజ్యాంగ నిర్మాతలు భారతదేశాన్ని సమాఖ్య ఏకకేంద్ర లక్షణాల సమ్మేళనంగా రూపొందించారు. సమాఖ్య లక్షణాలైన లిఖిత రాజ్యాంగం, అధికార విభజన, ద్విసభా విధానం, స్వతంత్ర న్యాయశాఖ మొదలైనవి భారత రాజ్యాంగంలో ఉన్నప్పటికీ ఇది పూర్తి సమాఖ్య కాదు. సమాఖ్యను అధిగమించే ఏకకేంద్ర లక్షణాలు బలంగా ఉన్నాయి. అందువల్లే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశాన్ని ఏకకేంద్ర స్ఫూర్తితో పనిచేస్తున్న సమాఖ్య రాజ్యంగా వర్ణించాడు. ప్రముఖ రాజ్యాంగ నిపుణుడు కేసీ వేర్ భారతదేశాన్ని అర్ధ సమాఖ్య అని వర్ణించాడు. ఏకకేంద్ర లక్షణాలైన ఒకే పౌరసత్వం, ఏకీకృత న్యాయ వ్యవస్థ, అఖిల భారత సర్వీసుల పాత్ర, కేంద్ర ఆధిక్యత మొదలైనవి కూడా రాజ్యాంగంలో ఉన్నాయి. ఇక ప్రాథమిక హక్కుల విషయానికొస్తే రాజ్యాంగం మూడో భాగంలో పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు గల నిబంధనల్లో ప్రాథమిక హక్కులను పొందుపరిచారు. భారత పౌరులకు స్వేచ్ఛను కల్పించడానికి ఈ హక్కులు దోహదపడతాయి. సుప్రీంకోర్టు ముప్పై రెండవ నిబంధనల ప్రకారం, దాని ద్వారా హైకోర్టు రెండు వందల ఇరవై ఆరవ నిబంధన ద్వారా పౌరుల ప్రాథమిక హక్కులను కాపాడటానికి ఐదు రకాల రిట్లు జారీ చేస్తాయి. ఆస్తి హక్కు వివాదం కావడంతో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల నుండి తొలగించారు దాన్ని. ప్రస్తుతం ఆస్తి హక్కు ఒక చట్టబద్ధమైన హక్కు మాత్రమే. రెండు వేల రెండులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇరవై ఒకటి ఏ నిబంధన చేర్చి ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా పొందుపరిచారు. అత్యవసర పరిస్థితి విధించిన సమయంలో ప్రాథమిక హక్కులు తాత్కాలికంగా సస్పెండ్ అవుతాయి. ప్రాథమిక విధులు వాటి గురించి కూడా మనం పరిశీలిస్తే రాజ్యాంగ రచనా సమయంలో ప్రాథమిక విధులు రాజ్యాంగంలో లేవు. స్వర్ణ్ సింగ్ కమిటీ సిఫార్సుల ఆధారంగా పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పది ప్రాథమిక విధులను రాజ్యాంగం నాలుగు ఏ భాగంలో, యాభై ఒకటి ఏ నిబంధనలో చేర్చారు. తరువాత ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా మరొక ప్రాథమిక విధిని జత చేశారు. ఇప్పుడు రాజ్యాంగంలో పదకొండు ప్రాథమిక విధులున్నాయి. రాజ్యాంగాన్ని, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించడం, హింసను విడనాడటం, ప్రభుత్వ ఆస్తులను కాపాడటం, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవటం, ఇటువంటి అంశాలు ప్రాథమిక విధుల్లో ఉన్నాయి. భారత పౌరుల్లో బాధ్యతాయుత ప్రవర్తనను పెంపొందించే ఆశయంతో ప్రాథమిక విధులను భారత రాజ్యాంగంలో చేర్చారు. ఇక ఆదేశిక సూత్రాలను పరిశీలిస్తే రాజ్యాంగం నాలుగవ భాగంలో ముప్పై ఆరు నుండి యాభై ఒకటి వరకు గల నిబంధనల్లో ఆదేశిక సూత్రాలను పొందుపరిచారు. వీటిని ఐర్లాండ్ రాజ్యాంగం నుండి గ్రహించారు. ఆదేశిక సూత్రాలు భారతదేశాన్ని ఒక సంక్షేమ రాజ్యంగా రూపొందించడానికి తోడ్పడతాయి. భారత ప్రజల ఆర్థిక, సామాజిక జీవన ప్రమాణాలు పెంపొందించడానికి ఆదేశిక సూత్రాలను అమలు చేయాలని రాజ్యాంగం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. వీటికి న్యాయస్థానాల సంరక్షణ ఉండదు. సంపద పంపిణీ, సమాన పనికి సమాన వేతనం, కార్మికులకు సౌకర్యాలు మొదలైన అనేక అంశాలను ఆదేశిక సూత్రాల్లో పొందుపరిచారు. అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీలు తమ రాజకీయ సిద్ధాంతాలతో నిమిత్తం లేకుండా ఆదేశిక సూత్రాలు అమలు చేయాల్సి ఉంటుంది. సార్వజనీన వయోజన ఓటు హక్కు. భారత రాజ్యాంగం పౌరులందరికీ సార్వజనీన ఓటు హక్కును ప్రసాదించింది. రాజ్యాంగ రచనా సమయంలో ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన స్త్రీ పురుషులందరికీ కుల, మత, వర్గ, లింగ, జాతి భేదాలు లేకుండా ఓటు హక్కు సార్వత్రికంగా ఉండాలని రాజ్యాంగ నిర్మాతలు ప్రతిపాదించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కు వయస్సును ఇరవై ఒకటి నుండి పద్దెనిమిదేళ్లకు తగ్గించారు. భారత ప్రజాస్వామ్య వ్యవస్థ విజయం సాధించడంలో ఓటు హక్కు ముఖ్య పాత్ర పోషించింది. గత పద్దెనిమిదవ సాధారణ ఎన్నికల్లో భారత ప్రజలు తమకు గల ఓటు హక్కును విజయవంతంగా వినియోగించుకున్నారు. పదహారవ సాధారణ ఎన్నికల్లో ముప్పై మూడు కోట్ల మంది ప్రజలు ఓటు హక్కును కలిగి ఉండటం ప్రజాస్వామ్య చరిత్రలోనే ఒక అపూర్వమైన విషయం. రాజ్యాంగ నిర్మాతలు ప్రజలందరికీ ఓటు హక్కు ఇవ్వడం ద్వారా ప్రజా సార్వభౌమాధికారం కొనసాగుతుందని విశ్వసించారు.
దృఢ అదృఢ రాజ్యాంగంగా భారత రాజ్యాంగం దృఢ అదృఢ రాజ్యాంగ లక్షణాలను కలిగి ఉంది. రాజ్యాంగంలో పద్దెనిమిదవ భాగంలో మూడు వందల అరవై ఎనిమిదవ నిబంధనల ద్వారా రాజ్యాంగ సవరణ జరుగుతుంది. కొన్ని అంశాలను సవరించడానికి అమెరికా వలె దృఢమైన పద్ధతి అనుసరిస్తారు. ఉదాహరణకు రాష్ట్రపతి, సుప్రీంకోర్టు, హైకోర్టు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల అధికారాలు వంటి అంశాలను సవరించడానికి దృఢమైన పద్ధతితో సవరణ చేస్తారు. కొన్ని అంశాలను బ్రిటన్ వలె అదృఢమైన పద్ధతిలో సవరిస్తారు. రాష్ట్రాల ఏర్పాటు, రాష్ట్రాల పేరుల మార్పు, దళితులు, గిరిజనుల పాలనకు సంబంధించిన అంశాలు అదృఢమైన పద్ధతిలో సవరిస్తారు. ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు మొదలైన వాటిని సవరించడానికి దృఢ అదృఢ పద్ధతిని రెంటిని అనుసరిస్తారు. ఇక స్థానిక సంస్థల గురించి పరిశీలిస్తే రాజకీయ వికేంద్రణ ద్వారా వికేంద్రీకరణ ద్వారా అభివృద్ధి సాధ్యమని మహాత్మా గాంధీతో సహా అనేక మంది అభిప్రాయపడ్డారు. రాజ్యాంగ రచనా సమయంలో స్థానిక సంస్థల గురించి కేవలం ఆదేశిక సూత్రాల్లో మాత్రమే పేర్కొన్నారు. బలవంతరాయ్ మెహతా కమిటీ, అశోక్ మెహతా కమిటీ మొదలైన వాటి సిఫార్సుల ద్వారా దేశంలో పంచాయతీరాజ్ సంస్థలను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్భై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ సంస్థలకు, డెబ్భై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా మున్సిపల్ సంస్థలకు రాజ్యాంగ హోదా కల్పించారు. రాజ్యాంగంలో పదకొండవ షెడ్యూల్ ద్వారా గ్రామ పంచాయతీలకు ఇరవై తొమ్మిది అంశాలపై, పన్నెండవ షెడ్యూల్ ద్వారా మున్సిపల్ సంస్థలకు పద్దెనిమిది అంశాలపై అధికారాలు కల్పించారు. అణచివేతకు గురైన వర్గాలు వారి గురించి భారత సమాజంలో చారిత్రకంగా అణచివేతకు గురైన షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం రాజ్యాంగంలో అనేక రక్షణలు, రిజర్వేషన్లు కల్పించారు. రాజ్యాంగం పదహారవ భాగంలో ఈ వర్గాల కోసం కొన్ని ప్రత్యేక నిబంధనలు చేర్చారు. రాజ్యాంగం ఐదు ఆరు షెడ్యూళ్లలో గిరిజనుల కోసం, వారి అభ్యున్నతి కోసం ప్రత్యేక నిబంధనలు చేర్చారు. మండల కమిషన్ నివేదిక అమల్లో భాగంగా వెనుకబడిన తరగతులకు జాతీయ స్థాయిలో ఇరవై ఒక్క శాతం రిజర్వేషన్లు కల్పించారు. ఈ వర్గాల రక్షణ కోసం జాతీయ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్టీ కమిషన్, జాతీయ బీసీ కమిషన్, జాతీయ మహిళా కమిషన్, జాతీయ మైనారిటీ కమిషన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ మొదలైన వాటిని ఏర్పాటు చేశారు. వీటిల్లో కొన్ని కమిషన్లకు రాజ్యాంగపరమైన హోదా కల్పించారు. ఈ విధంగా నేడు భారత రాజ్యాంగం డెబ్భై ఐదవ వసంతోత్సవ దినం. ఆ సందర్భంగా కెఎస్ లక్ష్మణరావు వీరు ఎమ్మెల్సీ, వీరు ఈ భారత రాజ్యాంగం డెబ్భై ఐదవ వసంతోత్సవ దినోత్సవ సందర్భంగా రాజ్యాంగం గురించినటువంటి ఈ అంశాన్ని అందజేసిన మీదట మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో రాజ్యాంగంపై అకుంఠిత లక్ష్యము, అకుంఠిత దీక్ష వాటి సంకల్పంతో మీ కానమోకు స్వరంలో మీ కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.